Welcome to hi5 News channel.
Good afternoon, sir.
First of all, I congratulate all the colleagues and my dear teachers. It's a happy Teachers' Day for all. Basically, we are celebrating all the festivals. Apart from all the festivals, national festivals and the traditional festivals, this festival is the different. Why we are celebrating the Teachers' Day? Do you know? You don't know. Every time we are celebrating the Independence and the Republic Day and Bonalu and Bathukamma celebrations and Dasara celebrations. But it is not the culture. Why we are celebrating the Teachers' Day? On the birth anniversary of Sarvepalli Radhakrishnan, we are celebrating the Teachers' Day. He born on now September 5th, 1888. He is the second president of India. So it is not at all a small issue. A teacher is become a president of India. That's why we are celebrating Teachers' Day? No. What is the reason? Why we are celebrating? The reason is, one day students asked the Radhakrishnan, "Sir, we are ready to celebrate your birthday celebration in classroom." He said, "No, no, no, no. It is not my birthday. It is a birthday of all the teachers. So that you should celebrate my birthday is a Teachers' Day." So మీకు తెలుగులో చెప్పాలంటే ఎవరి బర్త్డేను వాళ్ళు చేసుకుంటారు కామన్గా, కానీ టీచర్స్ డేని ఎందుకు చేసుకున్నారు అంటే తన బర్త్డేని తను చేసే పనికి బర్త్డేగా, తను ఏదైతే పని చేస్తున్నాడో ఆ పనికి జన్మదినంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ సెప్టెంబర్ 5ను టీచర్స్ డేగా చేసుకోవాలి.
అంతే తప్ప a teacher is became a president of India అని కాదు. మీరు ఏ పండగ చేసినా, what the festival you did at your school, you should learn about the previous history. Don't forget the history of every festival. ఇది తెలియకుండా చాలామంది ఆయన ఏదో ఒక పొలిటీషియన్కి వచ్చిండని, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యిండని ఇవన్నీ చెప్తా ఉంటారు. అదంతా కాదు. నాకు ఇచ్చే గుర్తింపుని నేను చేసేటి ఒక పనికి గుర్తింపుగా ఇవ్వండి అని చెప్పడంతో టీచర్స్ డేని ఉపాధ్యాయ వృత్తికి ఉన్న గౌరవాన్ని తెలపడానికి టీచర్స్ డేని పెట్టిరు. దాంట్లో నీకు ఎఫిషియన్సీ ఉండాలి, స్కిల్ ఉండాలి. అయితే స్టూడెంట్గా మీకు ఏం స్కిల్ ఉండాలి? ఏది నేర్చుకుంటే దాన్ని నిశ్చితంగా పరిశీలించాలి, సెర్చ్ ఫర్ it. So ఆ విధానం లోపల ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వెళ్ళాలి. So you should take the blessing from your teacher, not only your concern class teacher, those who teach in present days and past days. You should give the respect to your teachers. I never, never and never my head before anybody, excluding my mother and my father and my elders and my teachers. That much only. Who is the gods? మీరు పొద్దున్నే చదువుతారు కదా, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఫస్ట్ ఏమన్నారు? గురుర్ విష్ణు, విష్ణువు లాంటోడే గురువు. గురువును ఫస్ట్ చేసిన తర్వాతనే విష్ణువు. కాబట్టి నా పాఠశాలలో చదివిన పిల్లలు ఎవరైనా సరే, మీకు ఎప్పుడో చదువు చెప్పిన టీచర్ కనబడ్డా సరే, నమస్కారం సార్, నమస్తే sir, give the respect. So అది మీకు నేర్పాలనుకుంటున్నాను పిల్లలు, అది మీరు తెలుసుకోవాలి ముందు. కాబట్టి when you enter into campus, you should give the respect to your teacher and take the blessing from her or his, from the madams. It is very helpful to your future generation. ఇది మనం చెప్పాలనుకున్నది. మనం ఎప్పుడైనా సరే మా దగ్గర టీచర్లుగా చేసిన వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు చెప్పిన చదువు చెప్పిన టీచర్ ఎవరైనా కనబడినా వాళ్ళని నమస్కరించండి. మనం సంస్కరించబడితే ఇక్కడ ఉన్న పిల్లలు సంస్కరించబడతారు. కాబట్టి ఆ విధానం లోపల ఈ టీచర్స్ డేకి ఎందుకు వచ్చిందన్న విషయం మీకు చెప్పాలని మాత్రమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాం.
ఎందుకు చేసుకుంటున్నాం టీచర్స్ డేని? ఒక టీచర్గా ఉండి రాష్ట్రపతిగా ఎదిగిండు, ఆయన బర్త్డేని వాళ్ళ పిల్లలు చేయాలి అంటే ఇది నా బర్త్డే కాదు, టీచర్ వృత్తికి బర్త్డే కింద మలచండి అంటే టీచర్స్ డేగా ఏర్పడ్డది. కాబట్టి ఈ చరిత్రను మనం తెలుసుకోవాలి. పిల్లలు మీరందరూ కూడా మంచి పౌరులుగా ఎదగాలి. ఎవరైతే మీకు విజ్ఞానాన్ని అందిస్తున్నారో, అమ్మ తర్వాత ఎవరు? అమ్మ నాన్న తర్వాత second father or mother is only one and one teacher. Second mother and second father role is only teacher. మన అమ్మ నాన్నకి మనం ఎంత విలువ ఇస్తామో పేరెంట్స్ కూడా అంతే విలువనివ్వాలి. సో మంచి నడవడిక నేర్చుకోండి, మంచి చేయండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఆడండి, మంచి మార్క్స్ సాధించండి, మంచి విజ్ఞానాన్ని సాధించండి. ఆ విధంగా మా పిల్లలందరినీ కూడా టీచర్స్ అందరూ కూడా మోల్డ్ చేస్తారని ఆశిస్తూ thank you.